ఎక్కడి నుంచి వీడియో కాడుతుంది.
थांब थांब.
नहीं नहीं, అర్థం కావట్లేదు. उतना खरबा दिया है।
జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే విద్యార్థుల సమస్యలు అనేక ఉన్నాయి. ఈ సమస్యలను పట్టించుకునే పరిస్థితుల్లో అధికారులు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరన్నట్టుగా డిఎస్ఎఫ్ఐకి సంబంధించిన నాయకులు అయితే మనతో ఉన్నారు. సూర్యప్రకాష్ అనేక సమస్యలు నిరంతరం పోరాడుతూనే ఉంటారు. మరి ప్రజా సమస్యలు ఉంటే సమస్యలు ఉన్నాయి. అయితే స్కూల్కి సంబంధించి చూస్తే మొన్న కస్తూర్బా స్కూల్లో సంబంధించిన బియ్యం బస్తాలను కూడా అమ్ముతున్న పరిస్థితి. మరి దీని మీద ఫుల్ డీటెయిల్స్ ఏంటి, అది ఎంతవరకు నిజం ఏందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీతారాం,
అన్న నమస్తే అన్న. ముందుగా టీ నైన్ ప్రతినిధి సీతారామన్న గారికి మా డిఎస్ఎఫ్ఐ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. నా గత రెండు రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లాలోని గిరిజన ప్రాంతమైనటువంటి జిల్లాలో, అది కూడా ఏజెన్సీ మండలమైనటువంటి పెద్దగూడూరు మండల కేంద్రంలో గత వరుస ఘటనలతోటి కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ఇట్లాంటి అనేకమైనటువంటి వరుస ఘటనలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగంగానే రెండు రోజుల క్రితం కస్తూర్బా గాంధీ విద్యాలయంలో దాదాపు విద్యార్థులకు అందాల్సినటువంటి రేషన్ బియ్యము, ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వం సరఫరా చేస్తున్నటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలా, దాంతోపాటు విద్య విద్యతో పాటు పౌష్టికాహారాన్ని అందించాలనేటువంటి లక్ష్యంతో అది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అయినటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విషయం అందరికీ తెలుసు. ఈరోజు కస్తూర్బా గాంధీ విద్యాలయంలో చదివేటువంటి విద్యార్థులందరూ కూడా చాలామంది డ్రాప్అవుట్తో పాటు అనాథ పిల్లలు, పౌష్టికాహారంతో ఈరోజు లోపంతో చాలామంది అవస్థలు గురేటువంటి విద్యార్థులే కస్తూర్బా గాంధీలో చదివేటువంటి పరిస్థితి ఉంది. కానీ కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ఏదైతే విద్యార్థులకు రావాల్సిన బియ్యాన్ని మొత్తం కూడా ఒక పది పది బస్తాలంటే దాదాపు ఐదు క్వింటాల బియ్యాన్ని మొత్తం కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా ఈ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్లతోటి ఈరోజు విద్యార్థులు చనిపోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఈరోజు విద్యార్థులకు రావాల్సినటువంటి బియ్యాన్ని అమ్ముకుంటే మరి విద్యార్థులు ఏ రకంగా పౌష్టికాహారాన్ని పొందుతారు అని చెప్పేసి ఈరోజు డిఎస్ఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే అక్కడ జరిగినటువంటి సంఘటన ఉందో దా బాధ్యులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు అదే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ బిడ్డలు కనుక అట్లాంటి సంఘటన చేసి ఉంటే రెండు నిమిషాలు సస్పెండ్ చేసేటోళ్ళు. ఈరోజు రెండు రోజులైనా కూడా ఈరోజు రెడ్డి వర్గం అని చెప్పేసి ఈరోజు రెడ్డి ప్రభుత్వంలో ఆమెను సస్పెండ్ చేసేటువంటి దాఖలాలు కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ఈరోజు రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి ఆమెను కాపాడేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. మరి ఒక రకంగా విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలనేటువంటి ఒకవైపు ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము.
అయితే మొత్తంగా రెడ్డి వర్గం అనేది డామినేషన్ చూపిస్తుందని మీరు చెప్తున్నారా? దాన్ని ఇటు రాజకీయంగా చూసినా కూడా రెడ్డి వర్గానికి చేతికిచ్చిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయితే రెడ్డి వర్గం పూర్తిగా డామినేట్ చేస్తుంది అంటున్నారా?
ఖచ్చితంగా అన్న, ఈ రాష్ట్రంలో రెడ్డి ప్రభుత్వం కొలువుదీరి రెండు సంవత్సరాలు వస్తూ ఉన్నా ఈరోజు విద్యాశాఖ మంత్రి కూడా రెడ్డి అయినటువంటి రేవంత్ రెడ్డి చేతిలోనే విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు రెండు సంవత్సరాలైనా కూడా విద్యాశాఖ మంత్రి ప్రకటించుకోకపోవడం అంటే విద్యాశాఖను కూడా ఈరోజు రెడ్డి రేవంత్ రెడ్డి చేతిలో ఉంచుకున్నారంటే ఈరోజు విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అతనికి తెలుసు. ఈరోజు బీసీ విద్యార్థులు కావచ్చు, ఎస్సీ విద్యార్థులు కావచ్చు, ఎస్టీ విద్యార్థులు కావచ్చు, చదువుకోనివ్వకుండా దూరం చేసేటువంటి కుట్ర కూడా జరుగుతున్నటువంటి మా DSFI బలంగా ఈరోజు విమర్శిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం పైన.
సరే, స్కూల్కి సంబంధించి మరి అక్కడ ఉన్న పొజిషన్కి ఎట్లా ఎలా పట్టుకున్నారు? అది వాస్తవమేనా? అది మరి ఎన్నికి ఎన్ని క్వింటాలు వరకు పోయింది? అది
వాస్తవంగా నిన్న సివిల్ సప్లై అధికారులు కూడా మన జిల్లా నుంచి ఎంక్వైరీకి వెళ్ళారు. ఆ ఎంక్వైరీలో నిర్ధారణలో సివిల్ సప్లై వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి బియ్యాన్ని కూడా వీళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ నిజ నిర్ధారణ కూడా జరిగింది. వాస్తవంగా అది అమ్ముకున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ రాసుకున్నారు. నిన్న జీసీడీఓ మేడం గారు కూడా ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో పాటు ఆ నిర్లక్ష్యం, ఎస్ఓ గారి నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరిగింది. ఎస్ఓ గారి కనుసన్నల్లోనే ఇదంతా జరిగింది. ఎస్ఓ గారు అంటే బియ్యం దింపాల్సిన సమయంలో ఎస్ఓ గారు అక్కడ ఖచ్చితంగా ఉండాలి, తంబు వేయాలా.
ఉండాలా వాస్తవం.
కాబట్టి అక్కడ పర్యవేక్షణలో అదంతా జరిగింది కాబట్టి ఎస్ఓ గారి హస్తం ఉంది. ఈ గతంలో కూడా ఇట్లా జరుగుతుంది. ఎస్ఓ గారి హస్తం మీదనే ఈ బియ్యం అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఎస్ఓని తక్షణమే సస్పెండ్ చేయాలా. ఒకవేళ కనుక ఆ ఎస్ఓని సస్పెండ్ చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి పర్యవేక్షణ అధికారి కూడా వాళ్ళతో కుమ్మకైనట్టు మేము భావిస్తూ ఉన్నాం. పర్యవేక్షణ అధికారి కూడా సరైనటువంటి రిపోర్ట్ ఇచ్చి ఆ బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
సరే, దీంతో పాటు DO గారు మరి విద్యాశాఖకు సంబంధించిన అధికారి తను ఏమంటున్నారు? మరి తన యొక్క ప్రస్తావన ఎలా వచ్చింది? మీరు ఆయన పోయి కలిశారా? ఏమంటున్నారు?
విద్యాశాఖ అధికారిని కలుద్దామని చెప్పేసి ఈరోజు మేము DSFI ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని తీసుకుని వచ్చినాం. ఈ వినతి పత్రంలో కూడా నిజ నిర్ధారణ జరిపి DO గారు రీసెంట్గానే వచ్చారు కాబట్టి జిల్లా పరిస్థితులు మొత్తం కూడా ఆయనకు ఇంకా తెలియనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాస్తవాలు తెలుసుకొని తన బృందం ఏదైతే జిల్లా విద్యాశాఖ బృందం ఉందో నిజ నిర్ధారణ కమిటీ వేసి DO గారు కూడా మంచిగా పనిచేస్తారనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఇటువంటి సంఘటన సంఘటనలు పునరావృతం కాకుండా DO ఈ ఈ స్టేజ్లోనే కట్టడి చేస్తే DO గారికి మంచి పేరు ఉంటుందని కూడా మేము భావిస్తూ ఉన్నాము.
స్కూళ్ళకు సంబంధించి వెళ్తూ ఉంటారు కదా, మరి పూర్తి స్థాయిలో స్కూళ్ళన్నీ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఉన్నాయండి? వాళ్ళకు వసతులు, బాత్రూమ్ కావచ్చు, లెట్రిన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, అనేక ఇబ్బందులు పిల్లలు కూడా పడుతున్న పరిస్థితి. మరి తాత్కాలికంగా వస్తున్నారు, పోతున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. మరి దీని పరిష్కారం ఏ విధంగా చెప్తా అక్కడ ఉన్న మీరు గుర్తించారు?
వాస్తవానికి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, మన ఊరు మన బడి కింద నిధులు కేటాయించింది. నిధులు కేటాయించింది కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ జిల్లా యంత్రం కానీ దాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయడంలో కొంతవరకు విఫలమైంది. ఈరోజు డోర్నాకల్లోనే చూసుకుంటే ఈ డోర్నకల్ మండలంలో హుండియాతండలో కూడా దాదాపు లక్షల రూపాయలు వచ్చినాయి కానీ దాన్ని అక్కడి వరకే వదిలేశారు. ఈరోజు అట్లాంటి పనులు ఈ జిల్లాలో చాలా విద్యాలయాలను డబ్బులు పెట్టి అక్కడి వరకు వదిలేసి ఈరోజు మధ్యలో వదిలేసినటువంటి పరిస్థితి. చాలా వరకు టాయిలెట్స్, బాత్రూమ్స్, దాంతోపాటు వసతి గృహాలలో కానీ ఫ్యాన్స్, లైట్స్ లేనటువంటి పరిస్థితి జిల్లాలో చాలా ఉన్నాయి. ఆ రకంగా చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించడంలో జిల్లా అధికారులు విఫలమైన చెప్పేసి కూడా మేము డిఎస్ఎఫ్ఐగా చెప్తా ఉన్నాము.
చెప్పవచ్చు. సార్, ట్రైబల్ సంబంధించింది చూస్తే హాస్టల్స్లో కావచ్చు అనేక సమస్యలు ఉన్నాయి. మరి దీంతో పాటు మన గిరిజనులకు సంబంధించి సేవాలాల్ సంబంధించిన ట్రస్ట్ కింద కొంత డబ్బులు కూడా కేటాయించారు భోగ్ బండారు కార్యక్రమానికి. కొన్ని చోట్ల ఆ భోగ్ బండారు చేయకుండా కూడా బిల్లు తీసుకున్నారని కూడా మనకు వార్తల్లో వచ్చాయి, ఆ ప్రస్థానం వచ్చింది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
వాస్తవానికి గిరిజన శాఖకు ప్రతి ఏటా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించిన దాంట్లో గిరిజనులకు సంబంధించిన ఆరాధ్య దైవమైనటువంటి సేవలాలు కావచ్చు, ఇతర ఇతర పండుగలు కావచ్చు, తీజ్ పండుగలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వమే జరపాలని చెప్పేసి వాళ్ళకి నిధులు కేటాయిస్తుంది. ఆ నిధులు ఆ జిల్లాకు ఇరవై లక్షలు, రెండు రెండు కోట్లు ఇచ్చేటువంటి పరిస్థితులలో చాలామంది కూడా నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఆ తూతు మంత్రంగా జరిపి కొంతవరకు నాయకులతో పాటు అధికారులు కూడా వాళ్ళతో కుమ్మకై వాళ్ళకు రావాల్సిన బిల్లులు అంటే దొంగ బిల్లులు పెట్టుకొని ఈరోజు బిల్లులు ఎత్తుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఐటీడీలో కూడా కుంభకోణాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఈ జిల్లాలో ఉంది. గిరిజన జిల్లాలో గిరిజనులకు దాదాపు నిధులు వస్తున్నాయి కానీ ఆ నిధులు మొత్తం కూడా పక్కదారి మళ్ళేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉంది.
సార్, అధికారికంగా ఇప్పుడు రా ట్రైబల్ జిల్లాధికారి ఉన్నారు జయశ్రామ్ గారు. ఇది అతను పూర్తి స్థాయిలో సహకరించట్లేదని ఎవరు కూడా సంఘ నాయకులు కూడా బాధపడుతున్నారు. ఆయన ఒక రెండు నిమిషాలు.
అవును, వాస్తవంగా గత వారం రోజుల క్రితం Desram Naik sir, D D sir గారు కానీ కింది స్థాయి ఉద్యోగులను తీవ్రంగా మనోవేదన గురి చేస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నాడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన ఉద్యోగులందరూ కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి వాస్తవంగా గిరిజన శాఖ అధికారులు అందరినీ సమన్వయం చేసుకొని అందరితో పాటు అటు విలేకరులు కావచ్చు, ఇటు సంఘ నాయకులు కావచ్చు, అందరితో వచ్చినప్పుడు ఒకవేళ తప్పు చేయనప్పుడు ఆయన భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మర్యాదగా ప్రవర్తించి నువ్వు చేసేటువంటి పరిపాలన గురించి వివరిస్తే బాగుంటుంది. ఎవరు వస్తే వాళ్ళ మీద అరవడం అనేది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. అట్లా చేయడం వల్ల ఈరోజు మీడియా వాళ్ళలో కానీ ఈరోజు సంఘ నాయకులలో కానీ దుష్ప్రచారం చేసే అవకాశం ఉంది. అది వారి సీటుకే ప్రమాదమయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ జిల్లాలో గిరిజన శాఖకు ఒక బాస్, ఆ బాస్ అయినప్పుడు అందరితో సమన్వయం చేసుకుంటూ అందరినీ కలబగోల్పుతనం అనేది ఆయనకు ఉండాల్సిన బాధ్యత ఆయనపై ఉన్నది. గిరిజన శాఖలో దాదాపు అక్రమ డిప్యుటేషన్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు దేశరామ్ నాయక్ సార్ చేస్తూ ఉన్నారు.
అవును అవును
కను కనుసన్నల్లోనే వారికి నచ్చినటువంటి విధంగా ఎవరైతే చేతి వాటాలు ఇస్తారో వారికే అనుకూలంగా స్పందించి వాళ్ళకు డిప్యుటేషన్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ జిల్లాలో ఉంది.
పూర్తి స్థాయిలో గిరిజనులు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న తరుణంలో ఇటువంటి సంబంధించిన జిల్లాధికారులు ఉండడం వల్ల ఇప్పుడు మామూలుగా వీళ్ళు ఇప్పుడే ఎదుగుతున్న తరుణం గిరిజనులు వాళ్ళకు పూర్తి స్థాయిలో వెళ్ళినా కూడా వాళ్ళు మర్యాద ఇయ్యని పరిస్థితులు కూడా ఉందని చెప్తున్నారు. వాస్తవాన్ని మీరు కూడా తిరుగుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మీకు ఎలా అనిపించింది అప్పుడు?
వాస్తవానికి మేము ఈ గిరిజన జిల్లాలో ఆశ్రమ పాఠశాలలు దాదాపు ఒక వందకు పైగా ఆశ్రమ పాఠశాలలు ఈ జిల్లాలో ఉన్నాయి. అన్ని ఆశ్రమ పాఠశాలలు తిరిగేటువంటి క్రమంలో కొన్ని సమస్యలు, గిరిజన విద్యార్థుల సమస్యలు మా దృష్టికి వచ్చినప్పుడు ఆ సమస్యలను మొత్తం కూడా గిరిజన శాఖ అధికారికి ఇవ్వాల్సిన బాధ్యత మాపై ఉంది.
అవును
కాబట్టి వారికి ఇచ్చినప్పుడు వారు స్పందించి ఈ జిల్లాలో సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారు స్పందించి ఆ సమస్యను పరిష్కారం అయ్యే విధంగా అతను చూడాలే కానీ మీరు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తారు, ఏదైనా సమస్య లేకుండా సమస్యను సృష్టిస్తారు అనే రకంలో ఆయన ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఒకవేళ సమస్యలే కనుక ఈరోజు లేకపోతే గిరిజన ఆశ్రమ పాఠశాలలో కానీ ఎందుకు ఫుడ్ పాయిజన్లు అయితే అయ్యేటువంటి పరిస్థితి ఉంది?
అవును.
ఎందుకు ఈరోజు బాత్రూమ్ సమస్యలు ఉన్నాయి? ఎందుకు టాయిలెట్ సమస్యలు ఉన్నాయి? ఈరోజు ఎందుకు బాలికలు మొత్తం కూడా పౌష్టికాహార లోపంతో గురయ్యేటువంటి పరిస్థితి ఉంది? ఇవన్నీ కూడా ఈ రకంగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఎందుకు ఉంది? ఈరోజు గిరిజన విద్యార్థులు కూడా చాలామంది ఐటీడీఏ సంబంధించినటువంటి వివిధ బడ్జెట్లు కూడా ఈ జిల్లాలో వచ్చినప్పటికీ వాళ్ళకి ఎందుకు పౌష్టికాహారం అందట్లేదని చెప్పేసి కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం.
కొత్తగా మెనూ వచ్చింది కదా, మెనూని ఫాలో అవుతున్నారు అంటున్నారా?
కొత్తగా ఈ రాష్ట్రంలో మెను గతంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల రూపాయలు ఇచ్చేది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మూడు వేలకు పెంచింది. మరి కొత్తగా అమలైనటువంటి మెను కూడా ఇప్పటివరకు దాదాపు చాలా ఆశ్రమ పాఠశాలలో అందనటువంటి పరిస్థితి కూడా ఉంది. వారానికి ఒకసారి మటన్ పెట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు కూడా ఏ గిరిజన ఆశ్రమ పాఠశాలలో కూడా ఈరోజు మటన్ పెట్టేటువంటి కాన్సెప్ట్ లేదు.
అవును అవును. ఇంకా సంబంధించిన DSFI సంబంధించిన నాయకులు రండి, ముందుకు రండి. ప్రజా సమస్యలు, పిల్లల యొక్క సమస్యలు చూసి ఉంటారు, మీరు దగ్గర ఉండి చూసి ఉంటారు. ఎలా ఎలా గుర్తించారు?
పిల్లల సమస్యలు అంటే ఎస్టీ హాస్టళ్ళల్లో కానీ, ఎస్సీ హాస్టళ్ళల్లో కానీ, బీసీ హాస్టళ్ళల్లో కానీ వాళ్ళకు ఉండే సమస్యలు ఎక్కడి గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఈ అక్కడున్న వార్డెన్లు కానీ, అక్కడున్న సిబ్బందులు కానీ, పై అధికారులు కానీ పిల్లల్ని పరిస్థి పట్టించుకునే పరిస్థితులు ఎక్కడ కూడా కనబడతలేవు. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా ఒక గిరిజన డీడీ ఉన్నాడు కాబట్టి పిల్లలపైన ప్రత్యేక దృష్టి పెట్టి పిల్లలు వాళ్ళ పిల్లలే మన పిల్లలుగా భావించి పిల్లలందరినీ కూడా ఏకత్వంలో భిన్నత్వంగా సమానంగా చూసి వాళ్ళకి అన్ని విధాలా అందేటట్టుగా కృషి చేయాలనేసి మేము డి డిఎస్ఎఫ్ఐగా భావిస్తాము.
పూర్తి స్థాయిలో విన్నారు కదా అండి. ఎక్కువగా గిరిజన ప్రాంతం, మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇది గిరిజన ప్రాంతం, సంబంధించిన కస్తూర్బా స్కూల్ కావచ్చు, సంబంధించిన హాస్టల్స్ కావచ్చు, స్కూల్లో కావచ్చు, పూర్తి స్థాయిలో అధికారులు పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు అని పూర్తి డీటెయిల్స్లో కూడా మనం చూసాము. దాంతోపాటు గవర్నమెంట్ పంపించిన బియ్యాన్ని కూడా అమ్ముకొని తిన్ తినే పరిస్థితిలో అధికారులు ఉన్నారంటే చాలా సిగ్గుచేటైన పరిస్థితి కూడా మనం చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఇక్కడ సంబంధించింది జిల్లా అధికారి అయిన జయశ్రీరామ్ గారు కనీసం మర్యాద కూడా ఇయ్యని పరిస్థితిలో ఉన్నారని కూడా సంబంధించిన ఇక్కడ డిఎస్ఎఫ్ఐకి సంబంధించిన విద్యార్థులు సంబంధించిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో అధికారులు పనిచేయట్లేదు, సంబంధించిన విద్యార్థులకు పూర్తి స్థాయిలో మెను అందట్లేదు. అనేక మార్లు వాళ్ళు ఆ పోయి చెప్పినా కూడా దాన్ని పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారు అని కూడా ఆ గిరిజనకు సంబంధించిన వాటలో పూర్తి స్థాయిలో విఫలాలు జరుగుతున్నాయి. ఎన్నిసార్లు పోయి కరపత్రాలు కొట్టించి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదని కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఏదైనా కూడా విద్యార్థుల సమస్యలను పూర్తి స్థాయిలో గుర్తించి ఆ వాళ్లకు కావాల్సిన నిధులను కేటాయించాలని కూడా సంబంధించిన డిఎస్ఎఫ్ఐకి సంబంధించిన నాయకులు చెప్తున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి. నేను తీస్తా.
వీడియో బీ కార్డ్ అన్న వయసు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లోని జిల్లా విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు రోజుల క్రితం పెద్దగూడూరు మండల కేంద్రంలో కష్టాపు పది బస్తాల పాటు విద్యార్థులకు అందాల్సినటువంటి బియ్యాన్ని అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్
ఎక్కడి నుంచి వీడియో
नहीं नहीं, అర్థం కట్లా तू उतना खरबा दिया है।